హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నుగడ్డని టేస్టీగా అండ్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇవి నేను చూపిస్తున్నవి ఫస్ట్ రోజు జున్ను పాలండి. సో జున్ను పాలకు సరిపడా నేనైతే లీటర్ పాలైతే తీసుకున్నాను. లీటర్ పాలకి అర లీటర్ అయితే సారీ అరకప్పు అయితే పంచదార తీసుకున్నాను. అలాగే అరకప్పు బెల్లం కూడా తీసుకున్నాను. సో పంచదార ఎందుకు తీసుకున్నానంటే బెల్లము పంచదార కాంబినేషన్ చాలా బాగుంటుంది జున్ను. ఒకసారి అట్లా ట్రై చేయండి. చాలామంది బెల్లంతోనే చేస్తారు, కానీ ఇలా పంచదారతోటి బెల్లంతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే గ్లాసులు చొప్పున అయితే ఒక గ్లాసుకి 3 గ్లాసుల చొప్పున మామూలు పాలు అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ వచ్చేసి జున్ను పాలను తీసుకుంటే 3 గ్లాసులు మామూలు పాలను తీసుకొని ఇలా రెండు కలుపుకోవాలన్నమాట. సో నేను చూపిస్తున్నాను ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి నార్మల్ మిల్క్ అనమాట. సో వాటిని కూడా మంచిగా కలిపేటట్టు స్పూన్తో మంచిగా కలుపుకోవాలి. ఇవి నేను తీసుకున్నవి మొదటి రోజు పాలండి, ఫస్ట్ డే మిల్క్ అనమాట. సో రెండో రోజు అయితే మనం పావు లీటర్ కలుపుకుంటే సరిపోతుంది. అదే మూడో రోజు అయితే మామూలుగా కూడా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను యాలకులు అలాగే మిరియాలు రెండు కూడా దంచుకుంటున్నాను. చక్కగా మెత్తటి పౌడర్ లాగా అయితే దంచుకుంటున్నాను. ఇవి తొందరగా మెలగాలి అంటే ఇందులో కొంచెం పంచదార వేసుకొని కుట్టుకుంటే చాలా తొందరగా ఇట్లా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మెత్తగా పౌడర్ కింద తయారవుతుంది. సో నేను బెల్లాన్ని ఈ విధంగా ముందుగానే కరిగించుకుంటున్నాను. ఇలా కరిగించుకున్న దాన్ని తొందరగా మిక్స్ అవుతుంది కదా, మనం అదే బెల్లాన్ని డైరెక్ట్గా మిల్క్లో వేసి కలిపేదానికంటే ఇట్లా ముందుగా మనం బెల్లంని కరగబెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది. సో దీన్ని అయితే ఒక స్ట్రైనర్ తోటి మంచిగా వడకట్టుకుంటున్నాను. ఇందులో ఏమైనా ఒక డస్ట్ పార్టికల్స్ కట్ట ఏమైనా ఉంటే అవి సపరేట్ అవుతున్నాయి. సో చూసారు కదా ఎంత డస్ట్ అయితే వచ్చిందో, ఇలా సపరేట్ అవుతుంది. ఇలా మంచిగా ముందే మనం ఏ గిన్నెలో అయితే జున్ను ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోనే జున్ను పాలను అయితే నేను తీసుకున్నాను. తర్వాత నేను ముందుగా దంచుకున్నాను కదా, ఆ పౌడర్ను కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి అన్నీ కలిపిన తర్వాత మిల్క్ని స్పూన్తో మంచిగా అన్నీ కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. సో నేను వచ్చేసి ఇడ్లీ పాత్రలో అయితే చేస్తున్నాను. ఒక మందపాటి గిన్నెను తీసుకోండి, ఇడ్లీ పాత్ర లేని వాళ్ళు. అలాగే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో కూడా ఈజీగానే ఉంటుంది. అందులో అయితే ప్రెషర్ లేకుండా విజిల్ లేకుండా పెట్టాలి. సో ఇడ్లీ పాత్రలో ముందుగా నీళ్ళైతే పోసుకొని ఇట్లా ఒక 5 నిమిషాలు ఉంచుకున్నాను నేనైతే. సో ఇందులో ఒక స్టాండ్ అయితే వేసుకొని మనం తీసుకునే జున్ను పాలని ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఈ గిన్నెలో పెట్టి, ఒకవేళ మనం ఇడ్లీ పాత్ర ప్రెషర్ కూడా ఉంటుంది, విజిల్ వచ్చేది, అది కూడా పెట్టుకోవచ్చు. దానికి కూడా విజిల్ తీసేసి అయితే పెట్టుకోవాలి. సో ఇట్లా ఇందులో గిన్నె పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక మూత వేసుకొని ఇడ్లీ పాత్ర అయితే ఇట్లా క్లోజ్ చేసేయాలి. దీన్ని ఒక 10 లేదా సారీ 15 నుండి ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 నుండి 20 నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. సో ఇట్లా ఉడికిన తర్వాత మనకైతే జున్ను రెడీ అయిపోతుంది. సో గిన్నె చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పాటు ఉంచుకుని జున్ను ఆ తర్వాత గిన్నెని తీసి బయట చూస్తే మనకి జున్నుగడ్డ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈజీగా కూడా ఇది సపరేట్ అవుతుంది అనమాట. గిన్నె నుండి మనం ఇలా ఫోర్స్గా తీయవసరం లేకుండా గిన్నె నుండి ఈజీగా సపరేట్ అవుతుంది అనమాట. స్వచ్ఛమైన జున్ను పాలతో తయారు చేసుకున్న జున్ను టేస్ట్ని వేరే ఏ ఇన్స్టెంట్ జున్నుతో కూడా కంపేర్ చేయలేం.